అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు రైతు నిలబడాలి, రైతు గెలవాలనే యొక్క సంకల్పంతో మనం ముందుకు రావడం జరిగింది. పనిలో భాగంగా ఈ యొక్క రైతు సంబరాల నిమిత్తం ఆ యొక్క అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా నిర్వహించినటువంటి ఈ యొక్క గ్రామ రైతు సోదరులు గిరికబండి పోటీలకు అయితే రావడం జరిగింది. ఈ యొక్క దిన్ని గ్రామంలో కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి రైతు దగ్గర రావడం జరిగింది. ఈ రోజు విశేషం ఏంటంటే ఈ యొక్క జత హ్యాట్రిక్ కొట్టిందని చెప్పుకోవచ్చు. గ్రామ స్థాయి అయితే 3 పందాలు కొట్టింది, పంచాయతీ స్థాయి అయితే ఒక పందెం ఈ రోజు అయితే తీసుకుంది. మరి ఇంతటికి ఈ యొక్క యజమాని ఈ యొక్క విశేషం అంటే తెలుసుకుందాం. ఆలస్యం అందుకు వీడియోలోకి వెళ్దాం. యజమాని మీ పేరు?
శరణప్ప,
సరేనప్ప. ఎక్కడండి ఊరు, ఏ జిల్లా, ఏ తాలూకు?
రాయచూరు జిల్లా తాలూకు దిన్ని,
మీ యొక్క ఎద్దుల యజమాని పేరు, వాళ్ళ ఇంటి పేరు?
మేకల నరసయ్య దిన్ని.
ఈ రోజు విశేషం ఏంటండి ఇంతమంది రావడానికి, ఈ రోజు మీ ఎద్దులు ఇక్కడ చూపించడానికి?
గిరుగుబండి గ్రామ పంచాయతీ పెట్టుకుంటే మరి చెట్ట దిన్ని గారెలు దిన్ని.
మరి మొదటి బహుమతిగా ఏమి ఇచ్చారు?
పెద్ద బంగారు
బంగారు.
సార్ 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 ఎండి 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 వెళ్ళి వెళ్ళి
ఇప్పుడు కూడా ఎన్నిసార్లు మీరు ఈ యొక్క బహుమతి తీసుకున్నారు?
మూడు సార్ నాలుగు నాలుగు నాలుగు
మరి ఈ ఎద్దులు కూడా మీ
40 ఎకరాలు.
40 ఎకరాలు మొత్తం కూడా ఎద్దులతోటి ఎంతమంది జోపాన్ చేస్తున్నారు?
ఒక్కడే ఒక్కడే
మీరు ఒక్కరేనా?
మా అయ్య.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల కింద మీ దగ్గరికి వచ్చింది?
ఇవే 4 సంవత్సరాల. నాలుగు నాలుగు నాలుగు
4 సంవత్సరాల ముందు ఎంత తీసుకున్నారండి?
1.20.
1.20. మరి ఇప్పుడు ఉండేటువంటి పందాల సీజన్ లో ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
చలం చలం.
ఇవ్వరా? రావడానికి కారణం ఏంటండి?
మా పేరు పి మహేష్ నాయక్ అంటే, మాది ఇదే ఊరు దిన్ని గ్రామము. ఈరోజు మేము గ్రామ పంచాయతీ వ్యాప్తంగా 3 గ్రామంలో పెట్టుకున్నాము. 3 గ్రామంలో మన ఊరి వాళ్ళైన మేకల నరసయ్య వాళ్ళ ఎద్దులు ఈ రోజు ప్రథమ బహుమానం తీసుకున్నవి. వాళ్ళు ఈ బహుమానం తీసుకోవడానికి ఇది నాలుగోసారి, ముందు కూడా తీసుకున్నాని మేము అంతా ఇది చేస్తున్నాము. అదే రీతిగా ఇంకా ఎక్కువగా మన గ్రామస్తులు ఇదే విధంగా ఇంకా ఎక్కువ ఎద్దులను ఇది ప్రోత్సహించి ఇంకా ఎక్కువ స్థానాలు ఇవ్వడానికి అవకాశం అందరు గ్రామస్తులు చేయగలుగుకోవాలని నేను విజ్ఞాస్తున్నాను. అదే రీతి ఈ రోజు మీరు మీడియా వాళ్ళు ఈ రోజు మా గ్రామంకి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు వందనాలు తెలుపుతున్నాను.
నమస్కారం అండి, మీ పేరు, ఈ రోజు విశేషం ఏంటండి? ఈరోజు
నా పేరు వెంకప్పండి. ఈ గ్రామ పంచాయతీలు యువజన ఈ ప్రశస్తి పెట్టినారు. కానీ 3 రోజుల్లోన 3 ఊర్లన చాలా ఎద్దులు రాలేదు. అవి 23 జతల్లోన ఇక్కడ ఫస్ట్ స్థానంలోన మేకల నరసయ్య గారి ఎద్దులు వచ్చినవి.
కూకో కూకో మరి ఇదంతా సమూహం కూడా రైతులు ఆ యొక్క కార్యక్రమం ఉద్దేశించి తీసుకున్నారు. ఇంకా ఆలస్యంలో వీడియోల కోసం. నమస్కారం అండి, మీ పేరు, ఇది ఎక్కడ, ఈ రోజు సమావేశం ఎందుకండి?
నా పేరు దుళ్ళ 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 దుళ్ళ.
ఓకే ఓకే,
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్, ఇదే ఆడది.
ఎక్కడ కూడా లేదు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఎక్కడ ఎక్కడ ఇది 8, 2 2 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు.
అప్పుడు ఎన్ని పళ్ళ భాగంలో తీసుకున్నారు?
6 పళ్ళు అంటే 6 పండ్లు, 6 పండ్లు ఉండు.
6 ఫోన్ల భాగంలో తీసుకున్నారు. ఆ ఫోన్లు అప్పుడే వచ్చినాయి, ఇప్పుడు అన్ని వచ్చేసినాయి?
అన్నేసి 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 అన్నేసి.
ఇప్పుడు అన్ని కూడా వచ్చినాయి. సంతోషం. మరి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు లేదండి, లేదు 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 లేదండి.
ఖరీదు వచ్చి ఏమైనా ఇచ్చే అవకాశం? Okay right. మీ పేరు, మీ ఇంటి పేరు?
ఎల్క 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 సప్ప.
ఎల్క నరసప్ప గారు. ఓకే రైట్, సంతోషం అన్న గారు. నమస్కారం అండి, మీ పేరు, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున చేపట్టడానికి ఇంతమంది రావడానికి కారణం ఏంటండి?
అయోధ్య రాముని శుభకార్యంలోనే గ్రామ పంచాయతీ మూడు ఊర్లు పంచాయతీన బెండి గిరికను సాధించినారు. మూడు గిరికల్లో నన్ను మూడో స్థానం వచ్చింది అనిమేష్ నాయక్ నాది.
దీన్ని
దీన్ని ఊరు దీన్ని నందు జిల్లా రాయచూరు.
ఓకే. ఈ ఎద్దులు కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయండి?
ఈ 3 సంవత్సరాలు
3 సంవత్సరాల నుంచి కూడా. ఈ 3 సంవత్సరాల్లో పందెలు ఇంతకు ముందు ఎప్పుడైనా ఆడారా?
ఏం లేదన్న, ఇదే ఫస్ట్.
ఇదే మొదటిసారి. మీకు ఎలా అనిపించింది మొదటిసారి అయినా?
మొదటిసారి అయినా ఫుల్ సంతోషం ఉండదు, సంతోషం.
సంతోషం ఉందా? ఇంతకుముందు ప్రాక్టీస్ చేయించారా?
ఏ లేదన్న, వ్యవసాయం పైన
మరి అంతకుముందు ఏ పనులు చేసేవారు? వ్యవసాయం. ఈ ఎద్దులతోటి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
నన్ను 12 ఎకరాలు.
12 ఎకరాలు. మీ పేరు, మీ ఇంటి పేరు?
నా పేరు పాపనగాడు, మాది బాలస్వామి.
బాలసందింగా.
ఈ రోజు ఫస్ట్ టైం కట్టిన మన ఊర్లోన. ఈ వ్యవసాయం ఇక్కడ 10-12 ఎకరాలు ఉంది, వాళ్ళదే వ్యవసాయం చేస్తున్నారు. ఈ రోజు చర్చి కట్టినారు, ఊర్లో మూడే స్థానం తీసుకున్నవి. వాళ్ళు కూడా ఏం పెద్దగా ఎక్కడేం పోలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకే ముందు కూడా ఇంకా ఎక్కువ అవకాశాలకి పోమని మా ఊరు ప్రతిగా
ఓకే, మరి ఏమైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇయ్యరు సార్, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా రైతులు కదా, తెచ్చుకున్నారు పొలంకి, ఇయ్యరు.
ఓకే ఓకే సార్. మరి ఎక్కడ నీ చుట్టుపక్కల పందాలు జరిగితే వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వస్తున్నాం సార్, వస్తాము.
ఓకే, thank you. మీ పేరు?
పి మహేష్ నాయక్ సార్.
మహేష్ నాయక్. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ పెద్దలు, కమిటీ సభ్యులు కూడా వచ్చినటువంటి సార్కైతేనేమి మాకైతేనేమి మర్యాద పూర్వకంగా సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ యొక్క శ్రీరాముని అయోధ్య పరంగా ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా జరిపినటువంటి వీళ్ళ కమిటీ సభ్యులు కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా ఆ యొక్క శక్తి చేకూరాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో సమాప్తం చేసుకుంటున్నాం. Thank you. జై శ్రీరామ్.